హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో అయితే చాలా రోజులు వీడియో పెట్టానండి. నేను ద్రాక్షారం వెళ్తున్నాము. ఇంకా రోడ్డు అయితే ఇంకా చాలా బాగుందండి. మాకైతే ఇంకా గంట అండి. ఇక్కడ మాకు తాటిపాక నుంచి ద్రాక్షారామం గంట ప్రయాణం అవుతుంది. ఆ రోజు 9 వెళ్ళి ద్రాక్షారామం వెళ్ళామండి. అక్కడైతే రేవు దాటాలండి. మేమైతే ఇది రెండోసారి ద్రాక్షారామం వెళ్ళటం. మా ఫ్యామిలీ వెళ్ళామండి, మా పిల్లలు, మా వారు, నేను వెళ్ళాము. ఇంకా Godavari చూస్తే ఇంకా అస్సలు మా పిల్లలకి నాకు ఇంకా అసలు మామూలుగా కాదండి. ఆ రోజున ఆనందం చాలా ప్రశాంతంగా హ్యాపీగా చాలా చాలా ఆనందంగా ఉంది. దర్శనానికి వెళ్తున్నాం అనుకోకుండా ఆ రోజు దర్శనానికి వెళ్ళామండి మేము. అయినవిల్లి వెళ్ళిన తర్వాత టైం ఉంటుందో ఉండదో అనుకున్నాం. ఆ రోజు చాలా లక్కీ అండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేము వెళ్ళేసరికి అయితే 2 అయిందండి. 2కి అయితే మనకి దర్శనం లేదండి, ఇంకా గంట తర్వాత దర్శనం అవుతుందని చెప్పారు. ఇంకా అప్పటి వరకు మేము ఇవన్నీ తిరిగి అన్నీ చూసుకుని ఇంకా అసలు చాలా అంటే టైం ఉంది కదండి, ఈ లోపల ఇవన్నీ మనం చుట్టూరు అన్నీ చూసుకుని, అక్కడ వెనకాల చెరువు కూడా ఉందండి, ఇవన్నీ దర్శనం చేసుకొని చాలా చాలా బాగుంది. ఇక్కడైతే మనకి ఏంటంటే ఇంకా మనకి ఇక్కడ ఒక స్టోరీ ఉంటుంది కదండి, మహాదేవుడు గురించి, పార్వతీదేవి. చాలా బాగుందండి గుడి అయితే. ఇంకా రెండు కళ్ళు సరిపోవండి, దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా అక్కడ చెయ్యి వేసుకుంటే మనకి స్తంభాలకి గోడల మీద ఒక చల్లటి గాలి, స్పర్శ, వాతావరణం చాలా చాలా బాగుంది, పచ్చటి వాతావరణం. కానీ ఇలాంటి గుళ్ళకి వెళ్ళాలంటే మనం అనుకుంటే వెళ్ళలేమండి, అది భగవంతుడే తీసుకుని వెళ్ళాలి కదండి. నాకైతే మనసు చాలా గుడికి వెళ్తే నాకు ఎక్కడలేని ఉత్సాహం ఆనందం వచ్చేస్తుందండి. ఇంక ఈ స్వామివారు అంటే మనకి ద్రాక్షారామం అంటే డిసెంబర్లో వెళ్ళామండి. ఈ వీడియో అయితే డిసెంబర్ది, చాలా బాగుంది. ఆ రోజున కూడా చాలా జనం ఉన్నారండి. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అయితే చాలా చాలా బాగుంది. మేమైతే లంచ్ అయితే ఎన్వేలో చేసి వెళ్ళాము. టైం ఉంది కాబట్టి ఇక్కడ విశ్రాంతి తీసుకున్నాం. విశ్రాంతి తీసుకున్న తర్వాత మళ్ళీ మా పిల్లలన్నీ చుట్టూ తిరిగేశారండి. ఇంకా చాలా బాగుందమ్మా, వాళ్ళైతే ఫస్ట్ సారి అండి రావటం, చాలా చాలా బాగుంది, మళ్ళీ రావాలి ఇంకొకసారి. ఇంకా అక్కడైతే పంతులు గారు అన్నీ చెప్తారండి మనకి, పురాతనం గురించి అన్నీ చెప్తారన్నమాట. శివయ్య స్వామి గురించి, పార్వతీదేవి గురించి చెప్తారు మనకి. ఇది ఇక్కడైతే మనకి అమరావతి, భీమవరం, సామర్లకోట, ఇప్పుడు ద్రాక్షారామం. మేమైతే అమరావతి వెళ్ళాలండి. అమరావతి చూడలేదు నేనైతే, సామర్లకోట కూడా చూడలేదు. ఆ రెండు ఊర్లు అయితే వెళ్ళాలి.
చాలా బాగుందండి. ఇంకా నందీశ్వరుడు అయితే పెద్దదండి. తర్వాత ఇక్కడ ఒక రాయి చెట్టు ఉంటుందండి. రాయి చెట్టు దగ్గర ఇక్కడ పంతులు గారు ఉంటారు. పెళ్ళి కాని వాళ్ళకి, పిల్లలు లేని వాళ్ళకి ఆయన అయితే మంచిగా చేస్తున్నారు పూజలు అయితే. ఎన్ని బిందెల వాటర్ తీసుకురమ్మంటారు అభిషేకానికి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి, శివస్వామి ఇద్దరు ఉంటారండి. ఈ చెరువులో నీళ్ళు తీసుకొచ్చి అభిషేకం చేయాలని చెప్పారు. 11 బిందెలు వేయాలమ్మా అని చెప్పారు.
దోషం ఉందంటే వివాహమైన వాళ్ళకి సంతానం కలగదు.
ఇంకేనండి, ఓకేనండి.
అలాగే కుజ దోషం ఉందంటే ఎన్ని సంబంధాలు చూసినా పిల్లలకు వివాహాలు.
మీరైతే పంతులు గారిని చూడండి, ఆయన అయితే చాలా మంచిగా చెప్తున్నారు.
ఈ దోషాలు తొలగాలంటే కొన్ని క్షేత్రాలు చెప్పుకోవాలి.
ఓకేనండి.
అలాంటి ముఖ్యమైన క్షేత్రం ఇక్కడ శివలింగం విష్ణుమూర్తి చెట్లు ఉద్భవించారు. రావి చెట్టు, వేప చెట్టు, మాలదీగ, బ్రహ్మ, విష్ణు, మహేష్. శివలింగం విష్ణుమూర్తి చెట్లు ఎలా వచ్చారో ఒకసారి వినండి. దక్ష ప్రజాపతి యజ్ఞం చేశాడు కాబట్టి ద్రాక్షారామాల్సి వచ్చింది. ఆ యజ్ఞ సమయంలో వీరభద్రస్వామి విష్ణుమూర్తి యొక్క సుదర్శన చక్రాన్ని మింగేస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి తన సుదర్శన చక్రం గురించి ఇక్కడికి వచ్చి 1108 బంగారు కమలాలతో రోజు అర్చన చేశాడు. అలా 40 రోజులు చేశాక ఇంకా ఒక రోజు మిగులుతుంది మండల దీక్ష. అప్పుడు శివుడు ఏం చేస్తాడంటే 2 కమలాలు కనపడకుండా మాయం చేస్తాడు. అప్పుడు తన నేత్రాలే పెడుతూ అనుకుంటాడు విష్ణుమూర్తి. అప్పుడు బ్రహ్మ శివుడు ఆయనకు సుదర్శన చక్రం సిద్ధింపజేశారు. అందుచేత ఇది సిద్ధించే ప్రదేశం. ఈ ఆలయంలో అడుగు పెడితే దీన్ని దర్శనం చేసుకుంటేనే భోగం, ఐశ్వర్యం. భారతదేశంలో ప్రపంచంలో ఎక్కడా లేదు. ఇది బ్రహ్మసూత్ర శివలింగం. ఆ సింబల్ ఉన్నది బ్రహ్మసూత్ర శివలింగం. చాగంటి కోటేశ్వర గారు లైవ్ పెట్టుకుంటే తెలుస్తుంది. 1000 దేవాలయాలు దర్శనం చేసుకుని ఫలితం ఉంటుంది. అందుచేత అందరూ కూడా చెప్పండి.
Hi.
అదేమిటో చెప్పు యానిమల్ పేరు.
Tortoise.
Do like, share and subscribe friends. Comment చేయండి మీరు ఎంతమంది వెళ్ళారు.